ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసుక్రీస్తు ప్రభువారి నామములో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం. Edarilo Selayerlu అనే దినపాఠమునకు స్వాగతం. ఫిబ్రవరి ఐదు. మీరు త్వరపడి బయలుదేరరు, పారిపోవు రీతిగా వెళ్ళరు. యెషయా గ్రంథం యాభై రెండవ అధ్యాయం పన్నెండవ వచనం. నిశ్చలంగా ఉండుటలో ఉన్న అపార శక్తిని గురించి మనం లేశ మాత్రమైన అర్థం చేసుకున్నామో లేదో నాకు నమ్మకం లేదు. మనం ఎప్పుడూ హడావుడిగానే ఉంటాము, ఏదో ఒకటి చేస్తూనే ఉంటాం. అందువలన దేవుడు ఎప్పుడైనా ఊరకుండు లేక కదలకుండా కూర్చో అన్నాడు అంటే ఆయన ఏదో ఒకటి మన పక్షంగా చేయబోతున్నాడన్నమాట. మన క్రైస్తవ జీవితాల్లో మనకు ఎదురయ్యే సమస్య ఇదే. దేవుడు మనలో పనిచేసే అవకాశం ఇవ్వడానికి బదులు క్రైస్తవులమని చూపించుకోవడానికి మనమేదో చేయబోతాము. ఫోటో తీసేటప్పుడు కదలకుండా కూర్చుంటారు కదా మీరు. మన విషయంలో దేవునికి ఒక శాశ్వత ప్రణాళిక ఉంది, మనల్ని తన కుమారుని సారూప్యంలోకి మార్చాలని. ఇది జరగాలంటే మనకై మనం ఏమి చేయకూడదు. హుషారుగా పనిచేయడాన్ని గురించి ఎన్నెన్నో వింటుంటాం, కానీ కదలక మెదలక ఉండడాన్ని గురించి తెలుసుకోవాల్సింది చాలా ఉంది. కదలకుండా కూర్చో ప్రియకుమారి, ఎదురు చూసే ఈ రోజులు వ్యర్థం కావు. నిన్ను ప్రేమించేవాడు నీ అవసరాన్ని మనసులో ఉంచుకున్నాడు. ఆయన కదలక ఎదురు చూస్తున్నాడంటే అది తన ప్రేమను నిరూపించడానికే. కదలకుండా కూర్చో ప్రియకుమారి, నీ ప్రియప్రభు చిత్తాన్ని అన్వేషించావు. ఆలస్యం వల్ల అనుమానాలు చెలరేగాయి నీ మదిలో. విశ్వాసాన్ని కుదుటపరుచుకో. ప్రేమామయుడు, జ్ఞానవంతుడు, నీకేది మంచిదో అదే జరిపిస్తాడు. కదలకుండా కూర్చో ప్రియకుమారి, ఆయన దారి తెరిచేదాకా ఒక్క అడుగు వేయకు అటు ఇటు. దారి కనిపించినప్పుడు ఎంత చురుకుని అడుగు, ఎంత తేలిక నీ హృదయం. ఎదురు చూసిన రోజుల బాధంతా మర్చిపోతావు. కదలకుండా కూర్చో ప్రియకుమారి, ఆయన కోసం ఏ పని సాధించనున్నావో అది కష్టమే. విలువైనది ఎప్పుడూ అమూల్యమే, నిజమే. కానీ ఉంది నీకు ఆయన కృప. కఠినమైనవన్నీ అతిమధురమవుతాయి నీ కోసం. ప్రభు మిమ్మును మీ కుటుంబములను మీ సంఘములను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.